హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే ఇంకా కొన్ని బ్లౌజెస్ అయితే తీసుకొచ్చానండి. సో వీడియోకి కంటిన్యూ అనమాట. మనమైతే ఆల్రెడీ వీడియో అయితే చేసాం కదా, సేమ్ బ్లౌజెస్, బట్ ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియోలో అన్నీ కూడా చూపించేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇంకా వేరే వేరే కలెక్షన్స్ కూడా ఈ వీడియోలోనైతే చూపిస్తాను. అవి ఏంటి అనేది కూడా చూడండి, మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో కొంచెం లెంత్ అయినా సరే మీరు చూడండి, కొంచెం ఓపిక తెచ్చుకొని చూసి స్క్రీన్ షాట్ అయితే తీసి తీసి వాట్సాప్ అయితే చేయండి ఏదైనా కావాలనుకుంటానైతే. కాస్ట్ అయితే ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీసే. సింగిల్ పీస్ అయినా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. సో సింగిల్ పీస్ తీసుకున్నా మీకు ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీసే పడుతుంది. ఫైవ్ పీసెస్ తీసుకున్నా కూడా సిక్స్టీ ఫైవ్ రూపీసే పడుతుందండి షిప్పింగ్ వచ్చేసరికి అయితే. సో మీరు ఎక్కువ తీసుకుంటే మీకే బెనిఫిట్ అనమాట. ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీసే కాబట్టి సింగ్ ఒకటే పీస్ తీసుకొని sixty five rupees, thirty five rupees plus sixty five rupees అవుతుంది. అదే మీరు ఫైవ్ పీసెస్ తీసుకుంటే మీకే better, sixty five rupees shipping పడుతుంది కాబట్టి మీరు వన్ పీస్ తీసుకున్నా ఫైవ్ పీసెస్ తీసుకున్నా కూడా సిక్స్టీ ఫైవ్ రూపీసే షిప్పింగ్ పడుతుంది ఏపీ తెలంగాణకి అయితే. అదర్ స్టేట్స్ అయితే సెవెంటీ రూపీస్ పడుతుంది. ఓకేనా? సో మంచి రాయల్ బ్లూ కలర్ అండి. రాయల్ బ్లూ కలర్కి అయితే వర్క్ అయితే ఇలా వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి అయితే ప్లెయిన్ వస్తుందన్నమాట. కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళైతే వాళ్ళకైతే ఈ విషయం తెలియదు కాబట్టి నేనైతే చెప్తున్నాను మళ్ళీ కూడా. సో ఫ్రంట్ బ్యాక్ అలా వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ మాత్రమే వస్తుందన్నమాట, హ్యాండ్స్ అయితే రాదు. కొన్నిటికి వచ్చేసరికి బ్యాక్ హ్యాండ్స్ వస్తుంది, ఫ్రంట్ రాదు. అలా త్రీ పార్ట్స్లో ఒక పార్ట్ అయితే రాదనమాట. ఓన్లీ టూ పార్ట్స్ మాత్రమే వస్తాయి ప్రతి బ్లౌజ్కి కూడా. ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. బట్ మంచి వర్క్ బ్లౌజెస్ అండి. ఇది చూడండి ఎంత షైనింగ్ ఉందో. సో చూస్తున్నారు కదా, క్లాత్ అనేది కూడా షైనింగ్గా ఉందన్నమాట. ఇది రాయల్ బ్లూ కలర్ అండి. వీడియోలో కనిపిస్తున్న కలర్ కంటే కొంచెం డార్క్ అయితే ఉంది, మరి ఆ కలర్ అయితే కాదు, వీడియోలో కనిపిస్తున్న కలర్ కాదు, కొంచెం డార్క్ అయితే ఉంది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక కలర్ నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తా. ఏదైనా కావాలనుకుంటేనైతే వెంటనే తీసేసుకోవచ్చు. రెడ్ కలర్, రెడ్ కలర్ మీద ఇట్లా వస్తుంది. కొన్నిటికి ఇదో ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. సో ఫ్రంట్ సైడ్ యూజ్ చేసుకోవడానికి ఇలా ప్లెయిన్ అయితే వచ్చే వచ్చేస్తుంది. లేదు అంటే హ్యాండ్స్కి యూజ్ చేసుకోండి. ఫ్రంట్ సైడ్ ఇంచుమించు కొంచెం సేమ్ క్లాత్ ఉన్నది తీసేసుకున్నా కూడా మీకు సెట్ అయిపోతుంది అనమాట. Only thirty five rupees. ఇది చూడండి ఇట్లా వచ్చిందనమాట. ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్ వస్తుంది. ఓన్లీ వన్ సైడే వచ్చేసింది, హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వచ్చింది. ఇది మెజంతా పింక్, ఇలా వచ్చేసింది వర్క్ అయితే. హ్యాండ్స్ అయితే ప్లెయిన్ హ్యాండ్స్ కావచ్చు, మీరంటే ఫ్రంట్కి కావాలంటే ఫ్రంట్ అనుకోవచ్చు, బ్యాక్ సైడ్ అయితే వర్క్ వస్తుంది. సో ఇది చూడండి, front back two sides work అయితే వచ్చింది. గోల్డ్ కలర్ అనమాట. గోల్డ్ కలర్ మీద రామ గ్రీన్ కలర్తోని సీక్వెన్సీ వర్క్ వచ్చింది. ఇది మొత్తం మనకి సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఫ్రంట్ బ్యాక్ వచ్చేస్తుంది, ఫ్రంట్ బ్యాక్ డిజైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే క్రీమ్ కలర్ అండి, క్రీమ్ గోల్డ్ అనమాట. దీని మీద వర్క్ అయితే blue and blue red green colour కాంబినేషన్తో అయితే వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి అయితే ఇట్లా వచ్చేసింది అనమాట. టూ హ్యాండ్స్కి వస్తుంది. ఫ్రంట్ సైడ్ అయితే క్లాత్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కూడా గోల్డ్ కలర్కి బ్రౌన్ కలర్ వర్క్ అయితే వచ్చేసింది. ఇలా చూస్తున్నారు కదా, ప్లెయిన్ అయితే వచ్చింది. ఇది బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్కి ఫ్రంట్ బ్యాక్ వచ్చేసింది. ఇది ఫ్రంట్ బ్యాక్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ రెండింటికి డిజైన్ అయితే వచ్చింది. థర్టీ ఫైవ్ రూపీస్ ఓన్లీ. ఏదైనా తీసుకోండి, ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్ అండి కాస్ట్ అయితే. హోల్సేల్గా కావాలి అనుకుంటానైతే డైరెక్ట్గా మెసేజ్ చేయండి. ఇదో ఇలా ఇలా వస్తుంది అనమాట. Navy blue colour, navy blue కలర్కి అయితే ఇట్లా వచ్చేసింది. Front back sorry front back రాలేదు, బ్యాక్ ఫ్రంట్ అయితే రాలేదు, బ్యాక్ వచ్చేసింది. హ్యాండ్స్కి అయితే వర్క్ వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్కి అయితే ఈ టైప్లో వచ్చింది అనమాట. మనకి ప్రిన్స్ కట్ అంటాం కదా, ప్రిన్స్ కట్ టైప్లో వచ్చేసింది. ఫ్రంట్ సైడ్కి ఇట్లా ప్రిన్స్ కట్ వస్తుంది కదా, అలా వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చింది. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అంటే టూ వచ్చింది అనమాట. ఈ టైప్లో వచ్చేసింది. Thirty five rupees only, thirty five rupees. ఇది డార్క్ నావీ బ్లూ ఆ కలర్ అండి. మనకు ఆల్మోస్ట్ పింక్ సారీ బ్లాక్ టైప్లో కనిపిస్తుంది, బ్లాక్ లాగా కనిపిస్తుంది కొంచెం, but navy blue colour, pink colour work వచ్చింది. ఈ వర్క్ని కూడా ఏదో అంటారు, ఇలా వచ్చింది వర్క్ అనేది కూడా. ఇక్కడైతే ప్లెయిన్ వచ్చేసింది ఇట్లా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెహందీ గ్రీన్ కలర్ అండి. ఇది ఇది mehndi green colour, single piece. ఎవరు ఫస్ట్ మెసేజ్ చేస్తే వాళ్ళకైతే ఇస్తా. ఇట్లా వచ్చేసింది. షార్ట్ హ్యాండ్స్ వేసుకున్న వాళ్ళు ఇక్కడ హ్యాండ్స్ అడ్జస్ట్ అవుతాయంటే తీసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ ఇక్కడొకటి ఇక్కడొకటి అయితే తీసుకోవచ్చు. ఓకేనా.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే రామా బ్లూ. రామా బ్లూకి ఇలా వచ్చింది వర్క్. ఫ్రంట్ సారీ బ్యాక్ అయితే వచ్చింది, ఫ్రంట్ సైడ్ అయితే ప్లెయిన్ ప్లెయిన్ అనమాట. ఇది రామా గ్రీన్ వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ రెండు రెండు సైడ్లు వర్క్ అయితే వచ్చింది ఫ్లవర్ టైప్లో, Rama green colour. Next red colour. ఈ రెడ్ కలర్ కూడా ఫ్రంట్ బ్యాక్ అయితే ఇట్లా వర్క్ అయితే వచ్చేసింది. ఫ్రంట్ వచ్చింది, బ్యాక్ వచ్చింది వర్క్ అయితే. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్రౌన్ కలర్. బ్రౌన్ కలర్ ఇలా వచ్చింది ఫ్రంట్ బ్యాక్. బట్ ఇక్కడ ఏంటి అంటే ఇలా డ్యామేజ్ అయితే వచ్చింది షోల్డర్ దగ్గర అనమాట. ఇట్లా డ్యామేజ్ అయితే వచ్చిందండి. ఇది ఇది ఓన్లీ థర్టీ రూపీస్కి అయితే ఇస్తా, కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. బట్ వర్క్ అయితే చాలా నీట్గా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే royal blue, sorry royal blue అంటే navy blue, green colour work అయితే వచ్చింది. అండ్ ఇక్కడ ప్లెయిన్ అయితే వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే రెడ్ కలర్. రెడ్ కలర్కి బ్లూ కలర్ వర్క్ అయితే వచ్చింది ఇట్లా. అండ్ ఇక్కడ ప్లెయిన్. ఇది మనకి పికాక్ బ్లూ టైప్లో ఉంది, పికాక్ బ్లూ లాగా ఉందన్నమాట. ఇది ఇలా వచ్చేసింది front back. Next Rama green. ఇది రామా గ్రీన్ వస్తుందండి. రామా గ్రీన్ మీద బ్లూ కలర్ వర్క్ వస్తుందన్నమాట. ఇలా బ్లూ అండ్ మెహందీ గ్రీన్ కలర్తో వర్క్ వచ్చేసింది. అండ్ సైడ్కి అయితే ప్లెయిన్ వచ్చేసింది. ఇది ఆరెంజ్ కలర్. ఇది ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్కి అయితే ఇట్లా వచ్చింది. బట్ ఇక్కడ డ్యామేజ్ అయితే వచ్చింది, అందుకని ఇది ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తాను. కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఎందుకు ఇంత ఇంత ఇలా అంటే పెద్ద సైజ్ వాళ్ళకైనా కూడా వచ్చేటట్టు ఉందన్నమాట. కటింగ్లో వెళ్ళిపోతుంది ఓకే అనుకున్న వాళ్ళైతే తీసుకోండి, లేదు చిన్నపిల్లలకి యూజ్ అవుతుంది అనుకుంటే కూడా తీసుకోవచ్చు. ఓకేనా, ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. ఇది వచ్చేసరికి అయితే ఇలా వచ్చింది. ఇది కూడా అంతే అండి. ఇక్కడ ఇక్కడ హోల్ అయితే వచ్చింది, అందుకే ఇది కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తున్నా.
సో మీరు కూడా మెన్షన్ చేయండి, ఎందుకంటే అన్నీ ఒకటే ప్రైస్ కాదు కదా, కొంచెం డిఫరెంట్ ప్రైస్. మీరు ఇన్ కేస్ ఒకవేళ నేను ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ అని మర్చిపోతే మీరు ఒక్కసారి రిమైండ్ చేయండి, నాకు కూడా గుర్తు చేస్తే నాకు కూడా గుర్తుంటుంది కదా. నేను కింద కూడా మెన్షన్ చేస్తాను. సో మెన్షన్ చేసింది స్క్రీన్ షాట్ తీసి పంపించండి నాకు కొంచెం క్లియర్గా. ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తా ఇది కూడా ఇలా వచ్చినందుకు. సో పిల్లలకైతే యూజ్ అవుతాయండి, ఈజీగా యూజ్ అవుతుంది. మీరంతా ఎలా వస్తుందో అనేది డౌట్ కూడా ఉండదు, చిన్నపిల్లలకైతే యూజ్ అవుతుంది పక్కా. ఇదో ఇది చూడండి, ఇట్లా వచ్చింది, ఇలా వచ్చేసింది. వచ్చేసి ఇక్కడ ఇలా వచ్చిందనమాట. సో హ్యాండ్కి యూజ్ చేసుకునేలాగా ఉంది, హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ కలిపి ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తా. ఇది కూడా అంతే, కొంచెం ఈ బిట్ కొంచెం క్లియర్గా తీసి పంపండి. ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తాను అది కూడా. సో బ్రౌన్ కలర్లో ఇంకొక పీస్ ప్లెయిన్ వచ్చిందనమాట. సైడ్కి వచ్చేసరికి ప్లెయిన్ వచ్చింది, ఇది ఇలా వచ్చేసింది. Thirty five rupees, only thirty five rupees. ఇది గ్రీన్ కలర్ అమ్మా, గ్రీన్ కలర్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇలా వచ్చేసింది గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ మీద వర్క్ అయితే ఇలా వచ్చింది, ఇక్కడైతే ప్లెయిన్ అయితే వచ్చింది. సో ఇది వచ్చేసరికి కూడా గ్రీన్ కలరే అండి, బట్ మనకి లీఫ్ గ్రీన్లో వస్తుంది. ఇందాక గ్రీన్ వేరు, అది కనిపిస్తుంది కదా, ఆ గ్రీన్ వేరు, ఈ గ్రీన్ వేరు. ఇది ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. అంటే యోగ్ పార్ట్కి, డ్రెస్సెస్కి యోగ్ పార్ట్కి యూజ్ చేసుకునే వాళ్ళైతే ఇలా తీసుకోవచ్చు. లేదు పిల్లలకి హ్యాండ్ కావాలి అనుకుంటే హ్యాండ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. కిడ్స్ కిడ్స్కి ఎంత హ్యాండ్, ఎంత చిన్న హ్యాండ్ అయితే సరిపోతుంది. ఒక ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకైతే ఇక్కడ ఇక్కడ ఒక హ్యాండ్, ఇక్కడ ఒక హ్యాండ్ అయితే వస్తుంది. ఇది ప్యాచ్ లాగా కట్ చేసుకొని నెక్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి, ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇది కావాలనుకుంటే తీసేసుకోండి. ఇది మనకి గ్రీన్ కలరే అండి, ఇందాక చూపించిన గ్రీన్ వేరు, ఈ గ్రీన్ వేరు అనమాట. గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ ఒక హ్యాండ్, ఇక్కడ ఒక హ్యాండ్ అయితే వచ్చింది. Only thirty five rupees. Next వచ్చేసరికి అయితే మెరూన్ కలర్, మెరూన్ కలర్కి సీక్వెన్సీ వర్క్ వచ్చేసింది ఇది. సో మిడిల్లో వచ్చిందనమాట. ఇక్కడ ఇక్కడ ప్లెయిన్ వచ్చింది, ఫ్రంట్ బ్యాక్ కన్నా హ్యాండ్స్ కన్నా యూజ్ చేసుకోవచ్చు. ప్లెయిన్ వచ్చింది అయితే, ఇదైతే బ్యాక్ వస్తుంది. సో కొంతమంది ఫ్రంట్ సైడ్ కూడా యూజ్ చేసుకుంటారు కాబట్టి మీరు ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మీ కస్టమైజేషన్ మీ బట్టి ఉంటుందన్నమాట.
సో ఇది చూడండి, ఇది మనకి గోల్డ్ కలర్లో వస్తుంది అనమాట. టిష్యూ గోల్డ్ టైప్లో వస్తుంది. బట్ క్లాత్ అనేది కూడా బాగుంది. అన్ని క్లాత్స్ బాగున్నాయి, అలా ఏం లేదు. ఇదో ఇలా వస్తుంది అనమాట క్లాత్. ఒక్కసారి జూమ్లో కూడా చూపిస్తా. ఈ టైప్లో వస్తుంది అనమాట. ఈ దీని క్లాత్ ఇలా వచ్చేస్తుంది. ఫ్రంట్ బ్యాక్, ఇది బ్యాక్ యూజ్ చేసుకోవచ్చు, ఇది ఫ్రంట్ సైడ్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలా అలా వచ్చేసింది. సో దీన్ని దీనికి ఫ్రంట్ సైడ్ ఒక్క అంటే హ్యాండ్స్కి కానీ ఫ్రంట్కి కానీ మీరైతే క్లాత్ అయితే తీసుకోవాలి. ఓకేనా? మనం ఇస్తున్న ప్రైస్, దీని కాస్ట్, ఇక్కడ నుంచి కాస్ట్ అనేది కూడా కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది. సో విని తీసుకోండి. బట్ దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ప్రైస్ అంటే క్లాత్ కూడా అంత బాగుంది. సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. సో ప్రతి ఒక్కటి కూడా అంటే అన్నీ అదే రేంజ్లో ఉంటుందని చెప్పలేను, కొంచెం అటు ఇటు ఉంటుందన్నమాట. ఇది చూడండి, దేనికన్నా యూజ్ అవుతుంది అంటే తీసుకోండి. జస్ట్ ఇట్లా వచ్చిందండి, ఇలా లైన్ వచ్చేసింది అండ్ ఇక్కడ ప్లెయిన్ వచ్చింది. క్లాత్ లెంత్ అయితే అంతే ఉంటుంది, బట్ వర్క్ అనేది ఇలా వచ్చింది. సో దీంట్లోనే మనకి బ్లూ కలర్ కూడా అట్లానే వచ్చింది, సేమ్ సేమ్ రెడ్ వచ్చింది, అలా బ్లూ వచ్చింది అనమాట. బ్లూకి కొంచెం ఇలా వచ్చేసింది. So two pieces two pieces వచ్చేసరికి అయితే థర్టీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తాను. టూ పీసెస్ థర్టీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తానండి. దేనికన్నా యూజ్ అవుతుంది అంటే టూ పీసెస్ తీసుకోవాల్సిందే, thirty five rupees. So navy blue colour, ఇందాక మనం గ్రీన్లో చూసామన్నమాట, అదే వర్క్ వస్తుంది ఇట్లా. ఇక్కడైతే ప్లెయిన్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇది వచ్చేసరికి ఇట్లా వచ్చింది బ్యాక్ సైడ్ అనమాట. ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ఇలా వాడుకోవచ్చు. థర్టీ ఫైవ్ రూపీస్ అండి. ఇదో ఇది హ్యాండ్స్కి వస్తుంది, హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు అనుకున్న వాళ్ళు ఈ క్లాత్ కూడా తీసుకోండి. ఇది కూడా థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది, థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. సో సెవెంటీ రూపీస్లో ఫుల్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఇది సెట్ ఇలా కావాలి అనుకుంటే సెవెంటీ రూపీస్లో.